హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Balaram తమ్ముడు అలాగే తమ్ముడు భార్య శక్తి మాట్లాడుకుంటూ ఉంటారు, భార్యాభర్తలు ఇద్దరు. అప్పుడు శక్తి ఇలాగంటూ ఉంటుంది, ఆ రాజుకు రాజ్యానికి సేవలు చేసినందుకు ఆ సైన్యాధిపతికి ఏమి దక్కింది? సభలో చప్పట్లు, అందరి ముందు కొన్ని పొగడ్తలు తప్ప ఇంకేముంది అని శక్తి అంటుంటే, శక్తి వాళ్ళ ఆయన అంటే తన భర్త ఇలా అంటాడు, ఏం కావాలి శక్తి అనేసి అంటాడు. అంటే రాజ్యాధికారం కావాలి అని శక్తి అంటది. ఎంత వీరుడైనా సైన్యాధిపతిగా ఆగిపోకూడదు, ఆ పదవితోని సంతృప్తి పడిపోకూడదు. కానీ ఆ అనుభవంతుడైన ఆ సైనికుడే ఆ రాజ పదవిని స్వీకరించాలి. అది మన ఇంటిలో సైన్యాధిపతి మీరే కావాలి అని అంటది శక్తి. అలా షాక్ అయిపోతాడు శక్తి భర్త. అప్పుడు మళ్ళీ శక్తి ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడు మీరు సేవలు చేస్తూనే ఉంటారా, నాకెప్పుడు ఇంటి మీద పెత్తనం వస్తుంది అనేసి అంటూ ఉంటుంది. అది జరగని పనే అని చెప్పి అంటాడు శక్తి వాళ్ళ భర్త. అని అడిగితే ఎందుకు జరగదు, జరగదు, ఇది జరగదు, ఇది అవ్వదు, ఇలాంటివి మాట్లాడొద్దు, అందుకని ఇది జరిగి తీరాలి, జరగడానికి నేను కొన్ని ఎత్తుగడలేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శక్తి. బామ్మ శారద భానుమతిని తయారు చేసుకొచ్చి పార్థుకి చూపిస్తూ బామ్మ ఇలాగంటూ ఉంటుంది, చూడరా నీ పెళ్ళాన్ని ఎలా రెడీ చేసామో, ఇప్పుడు చూడు ఈ ఇంటి చాలా హుందాగా కనపడట్లేదా, ఈ ఇంటి కోడలుగా ఎంత హుందాగా కనపడుతుంది నీ భార్య పార్థు అని అంటూ ఉంటుంది బామ్మ. అప్పుడు హుందాతనం గురించి ఏమో కానీ కుందనం బొమ్మలా ఉంది నాన్నమ్మ, లోకంలో ఉన్న అందమంతా వచ్చి ఈ 5.5 అడుగుల అమ్మాయి రూపంలో మరింతగా మారిందా అన్నట్టుంది. ఆకాశంలో ఉన్న చందమామ వెన్నెలంతా ఒక చోట చేరి నా ముందు నవ్వుతున్నట్లు అనిపిస్తుంది నానమ్మ అని చెప్పేసి చెప్తా ఉంటాడు పార్థు. ఇలాగ చూస్తూ ఉంటుంది, వారుగా చూస్తూ ఉంటుంది భానుమతి. పోరా నువ్వన్నీ చాలా పొగిడేస్తున్నావురా నీ భార్యని అనేసి అంటూ ఉంటుంది. ఇవన్నీ కూడా దూరం నుంచి భువన చూస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అంటదనమాట వాళ్ళ బామ్మని, అందరు కాని వాళ్ళందరికీ చేస్తుంది, అయిన వాళ్ళకి ఏమీ చేయదు ఈ బామ్మ. ఓ తను భానుమతిని పైకి నెత్తి మీద పెట్టుకుని కిరీటం పెట్టేస్తున్నారు, ఈ కిరీటాన్ని నేను ఎలా దించాలో నేను దించుతాను కదా అనేసి అనుకుంటూ ఉంటుంది భువన. నా ఆనందము, నా సంతోషము, నా జీవితం లాగేసిన భానుమతిని నేను వదలను అని మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భువన. అప్పుడు సరేరా ఇప్పుడు చూడు బలరాం కోడలు ఎలాగున్నదో అని అందరికీ తెలియాలి, బయటికి తీసుకెళ్ళరా అంటది అని నాన్నమ్మ. సరే తీసుకెళ్తాను అంటాడు పార్థు. అయ్య బాబోయ్ ఈ బంగారం తోట నేను రాలేను బాబు, చాలా బరువుగా ఉంది బంగారం అనేసి అంటది భానుమతి. అప్పుడు వెంటనే బామ్మ, ఏంటే ఈ బంగారమే మోయలేకపోతే రేపొద్దున్న నీ కడుపులో బిడ్డ పెరుగుతూ ఉంటాడు, ఆ బరువు నువ్వెలా మోయగలవు, అదే కాక ఇంటి బరువు బాధ్యతలు కూడా మొయ్యాలి, ఇదేం మోయినానంటే అవన్నీ ఎలా మోయగలవే, అయినా నీకు తెలుసా ఆడపిల్లకి బంగారం వేస్తే అందంగా ఉంటుంది, అలాగే చాలా హుందాగా కనిపిస్తుంది, అందుకనే బంగారాన్ని అంత తక్కువగా మాట్లాడకే బంగారం గురించి అని చెప్తా ఉంటుంది బామ్మ. ఇంకేం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది భానుమతి. సరే రాముడికి చూపిద్దాం అని చెప్పేసి లోపలికి హాల్లోకి తీసుకుని వస్తుంది అనమాట బామ్మ వాళ్ళ మనవరాలను తయారు చేసి. ఈలోపు టీ తాగుతూ ఉంటాడు. ఈలోపు తన కోడల్ని అలాగ అందంగా తయారు చేసుకుని తీసుకుని వస్తున్నప్పటికీ బలరాం షాక్ అయిపోయి చాలా మురిసిపోతూ ఉంటాడు కోడల్ని చూసి. ఒరే రాముడు, ఎలాగుందిరా నీ కోడలు అని అంటే, చాలా బాగుంది అమ్మ అని అంటే, అదే ఈ లోకానికి తెలియాలి కదా బలరాం కోడలంటే ఏంటో, మన హుందాతనం ఏంటో తెలియాలి కదా, అందుకనే ఇలా తయారు చేశాను రాముడు అంటే, చాలా బాగుందమ్మా, నా ఏమనిపిస్తుంది అంటే ఏమనిపిస్తుంది, ఈ కుటుంబ బరువు బాధ్యతలను చక్కగా మోస్తుంది, మోసే అంత పెద్దరికం వచ్చినట్టు ఉంది నా అమ్మ అంటాడు భానుమతి వాళ్ళ మామగారు బలరాం. ఈ లోపు అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేస్తారు. అప్పుడు సరే నేను వెళ్తాను నానమ్మ, తీసుకుని బయటకు వెళ్తాను భానుమతిని అంటాడు పార్థు. అప్పుడు అదేట్రా ఎలా తీసుకెళ్తావు, ముందు మా అందరికీ టీ పెట్టమను, టీ పెట్టిన తర్వాత అప్పుడు మేము తాగిన తర్వాత అప్పుడు వెళ్దిగాను అని అంటది. ఇప్పుడు ఆ టీ అంటే ఇప్పుడే పెట్టాలి అని అంటది. అయ్యి బాబు ఏంటి టీ పెట్టమంటున్నారు, నాకు అసలు టీ రాదు, ఇప్పుడు ఎలాగా అని కంగారు పడిపోతూ ఉంటుంది భానుమతి. ఈలోపు భానుమతి తోటికోడలు వచ్చి, నీకు ఏదైనా హెల్ప్ కావాలితే నేను చేస్తాను భానుమతి, నన్ను పిలు అనేసి అంటది. అప్పుడు వెంటనే శారద అంటది, లేదు ఆడపిల్ల వంటగదికి మహారాణిలాగా ఉండాలి, వంటగదిలో ఏముందో వాళ్ళే తెలుసుకోవాలి, ఇంకొకరు చూపించకూడదు, తను సొంతంగా చేస్తుందిలే అని చెప్పి అంటది శారద. ఇంకేమీ చేయలేక అక్కడి నుండి వంటగదిలోకి వెళ్ళిపోయి ఏం చెయ్యాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే ఇదంతా గమనిస్తాడు పార్థు. టెన్షన్ పడటం, అది టీ పెట్టమన్నప్పుడు భానుమతి టెన్షన్ పడటం గమనిస్తాడు. అయ్యో తనకి టీ రాదేమో అందుకే అంత టెన్షన్ పడుతుంది అని చెప్పి ఎవ్వరు చూడకుండా వంటగది దగ్గరికి ఇలా కటకటల్లాగా ఉంటుంది అనమాట. అక్కడ ఐరన్ అందులోంచి చూస్తాడనమాట. చూసి చెప్తా ఉంటాడు, ఏంటి అంటే నాకు టీ రాదని కళ్ళతో సైగ చేస్తుంది. అయితే నేను చెప్తాను నువ్వు చెయ్యి అని చెప్పి కళ్ళతో చెప్తూ ఉంటాడు. సరే ఏం చెయ్యాలి ఇప్పుడు అంటే స్టవ్ వెలిగించు అనేసి అంటాడు. స్టవ్ వెలిగించది, వెలుగు మీదకి వచ్చేది. బాబోయ్ అంటది. కంగారు పడకు అని సైగ చేస్తాడు పార్థు. ఈ లోపు అక్కడ పాలు ఉన్నాయి, పాలు వెయ్యి స్టవ్ మీద అంటే పాలు వేస్తుంది. అక్కడ కాఫీ పౌడర్ ఉంది కింద పెట్టుకో, అక్కడ పంచదార ఉంది, పంచదార 4 స్పూన్లు వేయి అని సైకిల్ చేస్తూ చెప్తాడు. అప్పుడు వేస్తుంది. వేసిన తర్వాత కప్స్ ఉన్నాయి అక్కడ పెట్టుకో అంటే కప్స్ అన్నీ పెట్టుకుంటుంది. ఆ కప్పులో వెయ్యి ఆ పాలు అంటది. ఆ పాలు కప్పుల్లో వేస్తుంది. అప్పుడు ఈ కొంచెం కాఫీ పొడి మొత్తం కప్పుల్లో వేయి, కప్పుల్లో వేసిన తర్వాత పాలు వేసి అప్పుడు గ్లాస్ తీసుకుని ఇలాగ ఇలాగా తురుము కలుపు, గ్లాస్తో కలుపు, కలిపే అంటే అలాగే అని చెప్పి పార్థ ఏం చెప్తుంది అన్నీ చేసి మొత్తానికి టీ తయారు చేసేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే అని భానుమతి అంటూ ఉంటుంది. అప్పుడు కళ్ళతోటి మనసుతో చెప్తాడు, వెళ్ళి హాల్లో ఉన్న వాళ్ళందరికీ టీ ఇమ్మంటే సరే అని చెప్పి అక్కడ పట్టుకెళ్ళి టీ అందరికీ ఇచ్చేస్తుంది. అందరూ తీసుకుంటారు. ఈ లోపు బామ్మకి ఇస్తుంది అనమాట. అప్పుడు బామ్మ తాగుతున్నప్పుడు అలా చూస్తూ ఉంటుంది భానుమతి. ఈలోపు బామ్మ, ఈ టీ ఇలా కాసావేంటి, మీ అమ్మ టీ పెట్టటం నిన్ను ఆ వంట చేయటం నేర్పలేదా, ఇలా పెంచిందేంటి మీ అమ్మ, నువ్వు ఈ కోడలి ఈ ఇంటికి కోడలయ్యే అర్హత నీకు లేదు అని చెప్పి ఆ కాఫీ కప్పు కింద పడేసినట్టు కలగనేస్తుంది. వెంటనే కలగని అయ్యి బాబోయ్ వెంటనే అలా చూస్తూ ఉంటుంది అనమాట. ఏంటి ఇదంతా కల అనేసి, ఏంటే భానుమతి అలా చూస్తున్నావేంటి, ఏ నేను టీ తాగనా వద్దా అంటే, లేదు బామ్మగారు తాగండి అని అంటదనమాట. అంటే అదంతా కలగంటదనమాట. ఈ లోపు టీ తాగుతుంది. అప్పుడు అందరూ చాలా బాగా పెట్టావమ్మ టీ అంటారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా. అప్పుడు అత్తయ్య గారు ఎలా ఉందండి టీ అంటది శారద. ఎలా ఉంది, పర్వాలేదులే, మరీ అద్భుతంగా ఏమీ లేదు కానీ బాగానే పెట్టింది అనేసి అంటూ ఉంటుంది బామ్మ. అలా చూస్తూ ఉండిపోతుంది భానుమతి అలాగే ఫ్యామిలీ. అంతే ఫ్రెండ్స్.